ఇంటూ 5 25. దేవునికి స్తోత్రం. దేవుడు 5 5ని మనకి ఎందుకు కలిపిండు? దేవునికి స్తోత్రం. 5 5 ఎందుకు కలిపిండంటే మనకి పని ఇచ్చింది. పక్కన వాళ్ళకి చెప్పండి, మనకు పని ఇచ్చింది. ఎఫెసీలకు రాసిన పత్రిక, ఎఫెసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము, ఎఫెసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనం చూద్దాం.
అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు ఆయన ఈలాగు నియమించెను.
చదువు.
ఇంకా చదవనా? పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపోస్తలులను గాను, కొందరిని ప్రవక్తలను గాను, కొందరిని సువార్తికులను గాను, కొందరిని కాపరులను గాను, ఉపదేశకులను గాను నియమించెను.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడంట మనందరికీ 5 ఫోల్డ్ మినిస్ట్రీలో ముద్రించినట్టు 25లో. దేవునికి మహిమ కలుగును గాక. ఈ 25లో దేవుడు 5 ఫోల్డ్ మినిస్ట్రీ అన్ని ఏది ఇంకా నాకు లేదు, నాకు రాదు, నేను చెయ్యలేను, నాకు అవ్వలేదు, నాకు కాదు అనడానికి రీజన్ ఏమి కూడా పెట్టలేడంట. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 31వ వచనం చూద్దాం. కృపావరములలో శ్రేష్టమైన వాటిని ఆసక్తితో అపేక్షించుడి, ఇదియుగాక సర్వోన్నతమైన మార్గమును మీకు చూపుచున్నాను. దేవునికి స్తోత్రం. ప్రతిదానికి సువార్తే మార్గం అంట. సువార్త లేకుండా మనం ఎవరికి కూడా చెప్పకుండా ఏది చేయలేమంట. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పాలి. ఈ 25లో మనకు సువార్త చాలా ఇంపార్టెంట్. హల్లెలూయా. 25 అందుకే దేవుడు అనుగ్రహించినంట. 5 ఫోల్డ్ మినిస్ట్రీలో మనల్ని ముద్రించి ఆయన రక్తంతో బైండ్ చేసినంట. బయటికి రావడానికి ఎక్కడ ఆస్కారం లేదు, కంపల్సరీ చేయాలి. ఒక ఆత్మనన్నా రక్షించాలి. దేవునికి మహిమ కలుగును గాక. చూద్దాం ఈరోజు మనం వాక్యంలోకి వెళ్దాం. ఆదికాండం 32వ అధ్యాయము 21వ వచనం చూద్దాం.
ఆదికాండం 32వ అధ్యాయము 21వ వచనం చూద్దాం. అతడు కానుకను తనకు ముందుగా పంపించి తాను గుంపులో ఆ రాత్రి నిలిచెను. దేవునికి స్తోత్రం. ఎవరైనా? యాకోబు. దేవునికి స్తోత్రం. ఎవరికి పంపిండంట? వాళ్ళ అన్నకు పంపిండు. 20వ వచనం చూద్దాం ఒకసారి. దేవునికి మహిమ కలుగును గాక. 32వ అధ్యాయం ఆదికాండం 20వ వచనం. మీరు ఇదిగో నీ సేవకుడైన యాకోబు మా వెనుక వచ్చుచున్నాడని చెప్పవలెననియు రెండవ వానికిని మూడవ వానికిని మందల వెంబడి వెళ్ళిన వారందరికీ ఆజ్ఞాపించాను. దేవునికి మహిమ కలుగును గాక. యాకోబు ఒక దగ్గర సాక్ష్యం ఇస్తాడు. ఏంటి అంటే, నేను వచ్చేటప్పుడు ఉత్త కర్రతో వచ్చిన. దేవునికి స్తోత్రం. చేతి కర్ర పట్టుకొని వచ్చిన అంతే, నా దగ్గర ఏమీ లేదు. కానీ ఇక్కడ యాకోబు ఇక్కడ ఏశావుతో చెప్తూ ఏమంటుండు? ఫస్ట్ ఒక మంద, రెండో మంద, మూడో మంద అయిపోయినాక మందలతో వెళ్ళే వాళ్ళకు కూడా చెప్తుండంట. ఏమని చెప్తుండు అక్కడ? దేవునికి మహిమ కలుగును గాక. మీరు ఇవన్నీ కానుకలు తీసుకుపోయి నా ఒక అన్నకి.